Watermelon Mera favourite. టిష్కు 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 డోలు డమ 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 డమ. अब खाएंगे काटेंगे. Cut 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 cut. Cut गई कट गई. Cut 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 cut. Cut गया कट गया. मीठा मीठा मीठा. మళ్ళా జ్యూస్ అన్నా చేసేది, చక్కెర వేసుకున్న తినేది. తీయగానే ఉంది, స్వీట్ సమ్వాట్. చిన్నప్పుడు అర్ధం కాయ తినేస్తా అంటే కడప. Okay, enjoy. Time, it's time, it's time, it's time, it's time, it's time to have the good fruit. Watermelon, పుచ్చకాయ, కలింగడికాయ, కర్బూజకాయ. ఎన్ని పేర్లు తల్లి నీకు. కర్నూలులో కలింగడకాయ అంటారు, కడప కర్బూజకాయ అంటారు, అందరూ ఇంగ్లీష్లో వాటర్ మెలన్ అంటారు, హిందీలో తర్బూజా అంటారు, కర్బూజకాయ అంటారు.
దేవుడు అన్నీ ఇస్తాడు చూడు. సమ్మర్ వస్తుంది అంటే చాలు వచ్చేసింది సమ్మర్ ఫ్రూట్ వచ్చేసింది వచ్చేసింది సమ్మర్ ఫ్రూట్ వచ్చేసింది. అన్నీ ఇస్తాడబ్బా ఆయన. కరెక్ట్గా చూడు ఎంత బాగా ఎంత పెద్ద కవర్ ఇచ్చి దాని లోపల పెట్టినాడు food. God made food, delicious, nutritious, powerful, energetic. ఇంకా మీట అన్నము అన్నీ తినకూడదు, ఫ్రూట్స్ తినాలి. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, నైట్ ఒకటి, అట్లా షేర్ చేసుకొని. No oil, no rice, no wheat. One weekly once only food. Remaining days all vegetables, juices, dry fruits. How nice, no? I like that idea. చక్కెర వేసుకొని కొంచెం ఇట్లా అంటే నీళ్ళు వచ్చేస్తాయి. తాగేస్తే కన్నా పొట్టంతా నిండిపోతుంది అంతే. Two hundred rupees, one eighty five rupees ఎంతో ఉంటాయి ఇది కాయ. బాగుంది. We have to spend we have to spend the time.
చిన్న పువ్వు పిందయ్యి పెద్దయ్యి కాయ అయ్యి పండు అయినాక ఇంత అన్ని రోజులు పడితే మూడు నెలలు ఆరు నెలలు మనం కనీసం ఒక గంట అన్నా స్పెండ్ చేసి ఫీల్ అయ్యి తినాలి కదా. జ్యూస్ అన్నా చేసుకో, పెప్పర్ వేసుకో, సాల్ట్ వేసుకో, స్వీట్ వేసుకో, చక్కెర బ్రౌన్ షుగర్ వేసుకో, ఏమన్నా చేసుకో, తినుకో. టమ్మీలోకి పోయి యమ్మీగా జ్యూస్ చేసుకో, తేనె వేసుకో. బజార్లో ఎన్ని వంకాయలు మునక్కాయలు రకరకాలు అన్నీ ఉంటాయి, అందరూ కొంటారు. కానీ వాళ్ళు రకరకాలుగా చేసుకుంటారు మనసుతో. కొంతమంది మెకానికల్గా వంటలు చేసి పెడితే ఏదో ఈరోజు ఈ కూరలని తినేసి వెళ్ళిపోతారు. కూర కూడా కాదు, ఏదో తిన్నాంలే ఫుడ్ అయిపోయింది ఈ పూటకు. పండ్లు కట్ చేస్తే కూడా వంటోడప్ప, వంటోడు పండ్లు కట్ చేస్తే వాని ఫీలింగ్ ఎట్టుంటుంది? ఖాళీ ఖాళీయా ఖాళీయా సో నైస్. దీన్ని తలపైన పెట్టుకునేది టోపీలాగా పెట్టుకుంటా నేను కొంతసేపు అయినాక.